సో ఎట్టకేలకు ఏపీలో ఉద్యోగులకు శుభవార్త చెప్పిన ప్రభుత్వం జీపీఎస్ ఉత్తర్వులు నిలుపుదల చేస్తూ కీలక నిర్ణయం. రానున్న ఉద్యోగులకు మంచి రోజులే. ఏపీ ఎన్జిఓ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేవీ శివారెడ్డి. గత ప్రభుత్వ ఉద్యోగుల అభిష్టానికి వ్యతిరేకంగా సిపిఎస్కు ప్రత్యామ్నాయంగా నిరంకుశంగా అమలు చేయాలని ప్రయత్నించింది. ఏదైతే గ్యారంటీ పెన్షన్ స్కీమ్ గెజిట్ ఉత్తర్వులు అయితే కూటమి ప్రభుత్వం నిలుపుదల చేసిందనమాట. రానున్న రోజుల్లో ప్రభుత్వ ఉద్యోగులకు జరిగే మంచి కార్యక్రమాలకు శుభపరిణామం అని ఎన్జిఓల సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేవీ శివారెడ్డి అయితే తెలియజేశారు. గత ప్రభుత్వం ఉద్యోగులకు ఇచ్చిన మోసపూరిత వాగ్దానాలు, చెల్లించాల్సిన బకాయిలపై శ్వేతపత్రం కూడా విడుదల చేయాలని చెప్పేసి ఆయన అయితే డిమాండ్ చేశారు. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే దాదాపు ఉద్యోగులకు ఇది ఒక మంచి శుభపరిణామం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఉద్యోగులకు సంబంధించి అనేక కార్యక్రమాలు ఇక్కడతో మొదలవుతున్నాయి అన్నమాట. ఉద్యోగులకు ఎట్టి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం న్యాయం చేస్తా అని చెప్పేసి దీనికి బట్టి మరొకసారి క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఏది ఏమైనా జీపీఎస్ ప్రజెంట్ అయితే గెజిట్ అయితే ఉపసంహారం చేయడం ఇది ఒక మంచి శుభపరిణామం అన్నమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.